వి నైన్ న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
ఈఎన్ శ్రీధర్ గారు ఢిల్లీ నూట నలభై సార్లు వెళ్ళారు, ఢిల్లీకి వెళ్ళారు అని అడుగుతా ఉన్నాడు.
జనసేన మూర్తి యాదవ్ ఇరవై రెండవ వార్డు కార్పొరేటరు నాపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది అసత్యం.
నూట నలభై సార్లు వెళ్ళారు, ఏం చేశారు? మరి అదేవిధంగా ఒక గవర్నమెంట్ డాక్టర్ పేరు చెప్పకూడదు, యూత్ కాంగ్రెస్లో ఒక సభ్యుడిగా నియమించడం జరిగింది. మరి యూత్ కాంగ్రెస్లో పనిచేస్తూ, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ, దొరబాబు గారితో తిరుగుతూ, మళ్ళీ ఈరోజు జనసేన పార్టీలో తిరుగుతూ ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేస్తూ, మరి పవన్ కళ్యాణ్ గారేమో మరి మంచిగా అందరినీ చూస్తుంటే ఈయన వచ్చి ఈ పార్టీ కూడా ఆదేశించింది, నువ్వు అనవసరమైన ప్రెస్ మీట్లు, పనికి మాలిన ప్రెస్ మీట్లు పెట్టకరా బాబు అని ఒక నోటు కూడా ఇస్తే మరి వాళ్ళ ఫ్లో లేరు కానీ వాళ్ళ వాళ్ళ జనసేన కార్పొరేటర్ కానీ ఎవరూ లేకుండా ఊరికే బురద జల్లే కార్యక్రమం, డబ్బులు సంపాదించే కార్యక్రమం మరి ఈ విధంగా పెట్టుకోవడం జరుగుతుంది. మరి నీ వార్డులో బడ్డీలు తోపుడు బళ్ళు ఉంటే అర్ధరాత్రి మూడు గంటలకి పోలీస్ ప్రొటెక్షన్తో ఆ బడ్డీలు తోపుడు బళ్ళు తీయించడం జరిగింది. మరి ఈ దేనికోసం తీయిస్తున్నారు మీ బడ్డీలు? పేద ప్రజలు బ్రతకడానికా? మరి మీరు కౌన్సిల్లో చెప్తున్నారు నా వార్డులో హౌస్ ట్యాక్స్లు పెంచేయండి, పన్నులు వసూలు చేయండి అని చెప్పి. మొన్ననే ఒక ప్రెస్ మీట్ పెట్టారు, నైట్ ఫుడ్ కోర్ట్ తీయకపోతే మేము రాజీనామా చేస్తాం, ధర్నా చేస్తాం, నిరాహార దీక్ష చేస్తామని చెప్పి. మీరు ఎందుకు చేయట్లేదు రాజీనామా? మీరు ఎందుకు చేయలేదు ధర్నా? మరి నైట్ ఫుడ్ కోర్ట్ తీయకపోతే మరి హుకుం జారీ చేశారు. మరి ఏంటి ఇదేనా పరిస్థితి? మీరు మరి అధికారంలో ఉన్నది మీరా మేమా? ఆరోపణ చేస్తున్నారు. ఈ యొక్క ఆరోపణ మీద మీ ఏసీబీ ఉంది, విజిలెన్స్ ఉంది, గవర్నమెంట్ భూములు ఏమైనా మీరు ఆక్రమిస్తే మీరు విచారణ చేయండి, మా మీద చర్య తీసుకోండి. నేను కలెక్టర్ గారు కూడా అదే రిప్రజెంటేషన్ ఇచ్చి చెప్పాను.
గౌరవ కార్పొరేటర్ పీతమూర్తి యాదవ్ గారు, గంధం శ్రీను గారు, ఇతర పార్టీ నాయకులందరూ కూడా చాలా మాట్లాడడం జరిగింది. చేసే ముందు వ్యక్తిగతంగా ఆ వ్యక్తి తాలూకా క్యారెక్టరైజేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ మీరు అందరూ కూడా ఆలోచించాలి. మీడియా మిత్రులందరూ కూడా వ్యక్తి మీద ఆరోపణ చేయొచ్చు, తన తాలూకా రాజకీయ అనుభవంలో అతను ఏం చేశాడు, ఏం మాట్లాడాడు అనేది సహజం, అందరూ కూడా మాట్లాడతారు. కానీ ఒక క్యా ఒక మనిషి తాలూకా క్యారెక్టర్ని ఆ మనిషి క్యారెక్టరైజేషన్ చేయడం అనేది చాలా తప్పు. రాజకీయాల్లో కొత్త మీ సహజత్వం నుంచి బయటికి వెళ్ళి ఏదో ఎవరి మెప్పు కోసం ఏదో మాట్లాడి ట్రై చేయడం అనేది చాలా తప్పది. దయచేసి మీరు మిమ్మల్ని సరిదిద్దుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. రెండోది, ఆయన చెప్తా ఉన్నాడు ఆ అవినీతి జరిగిపోయింది, ఈ అవినీతి జరిగిపోయింది. ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి సుమారు పది నెలలు కావస్తా ఉంది. పది నెలల్లో గత కౌన్సిల్ నుంచి కూడా మనం మన why Vizag central Bazar food court కోసం మాట్లాడుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉండి మీకు దమ్ము ధైర్యం ఉండి మీ ఎమ్మెల్యే గారు, సౌత్ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే గారు, మీ కూటమి ప్రభుత్వం ఎందుకు మీరు తీర్చలేకపోతున్నారు? అంటే అందులో ఒకప్పుడు మేమేదో తిన్నామని మీరు చెప్పుకొని అందరికీ ప్రెస్ ముందు కూడా చెప్పుకొని తిరిగే పరిస్థితిలో ఉన్నారు. అంటే ఈరోజు మీరు దోషులు తింటున్నారు అవన్నీ కూడా. అంటే మీ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కానీ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు కూడా ఇప్పుడు ఫుడ్ బజార్ని అంతా కూడా దోషులు తింటున్నారా? ఒకప్పుడు బీచ్ రోడ్లో అఫీషియల్ లెక్క ప్రకారం మూడు వందల డెబ్బై ఆరు షాపులు ఉండేవి. ఈరోజు అదే బీచ్ రోడ్లో ఐదు వందల డెబ్బై ఆరు షాపులు వచ్చినాయి. అంటే ఎవరో రెండు వందల షాపులు ఎక్స్ట్రా ఒక సంవత్సరం ఎక్కడి నుంచి వచ్చాయి? అంటే ఎవరు చేస్తున్నారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే ఫుడ్ కోర్ట్ని, ఇక్కడ సెంట్రల్ బజార్ ఫుడ్ కోర్ట్ని, అదేవిధంగా బీచ్ రోడ్ ఉన్నటువంటి వ్యాపారస్తుల మీద ఎటువంటి చర్యలు తీసుకుని ముందు చెప్పండి.